హాయ్ అండి. నా సోదరీమణులకు, ముఖ్యంగా సోదరులకు కూడా, కానీ సోదరు సోదరుల భార్యలకి, సోదరీమణులకి అందరికీ కూడాను నా గ్రీటింగ్సు, నా ఆశీర్వచనాలు, నా ప్రేమ అంతా కూడా చాలా అబండెంట్గా లభిస్తుంది అంటా నేను. అయితేనండి చాలామంది నా సిస్టర్స్ ఏమని అడుగుతూ ఉంటారంటే, మేడం గారు మీ బట్టలు చాలా బాగుంటాయండి, ఎక్కడ కొనుక్కుంటారండి, ఎక్కడ కొనుక్కుంటారండి, ఎలా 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 బట్టలు ఎలా కొనుక్కోవాలండి, ముఖ్యంగా మిడిల్ ఏజ్డ్ వాళ్ళు వేసుకోవాలంటే బట్టలు ఎక్కడ ఎట్లా కొనుక్కోవాలి, ఎలాంటివి కొనుక్కోవాలి, లేకపోతే ఏ కలర్స్ కొనుక్కోవాలి, మీ కలర్స్ అన్నీ బాగుంటాయండి అని. సరే బాగుంది, అప్రిషియేట్ చేస్తున్నారు, I'm so much I'm grateful to them. అయితే ఏంటంటేనండి, ఏదో ఇవన్నీ ఎవరు వేసుకోవాలి, ఎక్కడ వేసుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలి అంటే ఇలాంటి కండిషన్స్ ఏమి ఉండవండి. ఎప్పుడు వేసుకోవాలి, ఎక్కడ వేసుకోవాలి, ఎట్లా వేసుకోవాలి అంటే ఎలాంటి బట్టలు వేసుకోవాలో మన రూపం చెప్తుంది, మన ఫేసు, మన ముఖ కవళికలు, మన బాడీ లాంగ్వేజ్ చెప్తుంది. దానికి తగ్గట్టుగా వెళ్ళిపోవాలి మనం. మన వయసు చెప్తుంది, దానికి తగ్గట్టుగా వెళ్ళిపోవాలి. అంతేగాని బ చీరలే కట్టుకోవాలి, మొత్తం నూలు చీరలే కట్టుకోవాలి, వేళ్లాడుతూ ఉన్న బట్టలు కట్టుకోవాలి, చింకి చింకి బట్టలు కట్టుకోవాలి, వెలిసిపోయిన బట్టలు కట్టుకోవాలి, ఇట్లాంటివి ఏమి రూల్స్ ఏం లేవండి. ఏ పండగలు అవి మన సాంప్రదాయాలు ఇవి కూడాను, ఈ పాత చింతకాయ పచ్చళ్ళు ఇవి కూడానండి మామూలుగా మీరు అబ్జర్వ్ చేయండి బాగాను సిస్టర్స్, మీకు చెప్తున్నాను ముఖ్యంగాను. ఈ సాంప్రదాయాలు కావచ్చు, ఈ పండగలు, ఈ పబ్బాలు, ఈ పండగలకి మనం ఫాలో అయ్యే అనేక రకాల విషయాలు ఇవన్నీ కూడాను ఏంటి అంటే, ముఖ్యంగా ఏంటంటే middle class, lower lower class, lower middle class వాళ్ళు మాత్రమే ఇవన్నీ కూడాను క్యారీ చేస్తూ ఉంటారు. అంటే ఏంటంటే సమాజంలో సమాజాన్ని ముందుకు తీసుకుపోవాలంటే వీళ్ళ వల్లే వీళ్ళే చేస్తూ ఉంటారు, కానీ వీళ్ళకి ఆ విషయం తెలియదు. ఓహో, మనం వల్ల ఈ సమాజం ముందుకెళ్తున్నది, సాంప్రదాయాలు, ఈ గోంగూర పచ్చళ్ళు అని. సాంప్రదాయాలు అనేది ఏమి ఉండదండి. ఏంటంటే నేను ఎప్పుడూ ఒకటే చెప్తాను, మనం ఇతరులను ఇబ్బంది పెట్టనంత వరకు మన భాష బాగుండాలి, మన డ్రెస్సులు బాగుండాలి, మన ప పద్ధతి బాగుండాలి, మన బిహేవియర్, మన నడవడిక బాగుండాలి అంట. కాబట్టి డ్రెస్సులు కూడానండి, ఎవరో ఏదో వేసుకున్నారని మనం వేసుకుంటే అవి బాగుండవు. జయప్రద బాగుంటుందని జయప్రద వేసుకునే బట్టలు నేను వేసుకున్నాను సపోజ్ అనుకోండి, ఆవిడకి నప్పుతాయి. ఆవిడ ఫిజిక్ ఎలా ఉంది, ఆవిడ స్ట్రక్చర్, బాడీ స్ట్రక్చర్ ఎలా ఉంది, దానికి తగ్గట్టుగా. ఇంకోటి ఏంటంటే బాడీ కలర్ని బట్టి డ్రెస్సులు వేసుకుంటూ ఉండాలి మనం. కాపర్ కలర్ డ్రెస్సులు నాలాంటి వాళ్ళకి నచ్చవు, నప్పవు. కాబట్టి కాపర్ డ్రెస్సులు, మరీ ఒక రకమైన నీలం గ్రీను కలిపిన డ్రెస్సులు, కొన్ని కొన్ని చాలా చండాలు, అంటే ఏంటంటే ఎర్త్ కలర్స్ అంటారన్నమాట వీటిని, ఇవి నప్పవు అనమాట. అయితే ముఖ్యంగా డ్రెస్సులు ఎవరు వేసుకోవాలంటే మరి ఒకసారి మీరు బాగా ఆలోచించండి, డ్రెస్సులు ఎవరు వేసుకుంటారు అంటే బాగా డబ్బులున్న వాళ్ళు వేసుకుంటారు.
ఓకే, బాగా పేరు సినిమాల్లో నటించే వాళ్ళు వేసుకుంటారు. అంటే ఏంటంటే సినిమాలు అడ్డం పెట్టుకుని వాళ్ళ సరదాలు వాళ్ళు తీర్చుకుంటారు. చిన్న చితక యాక్టర్లు కూడా డ్రెస్సులు వేసుకు తిరుగుతూ ఉంటారు. అంటే ఏంటంటే మనకి ఒక రకమైన ఒక భ్రమలో కల్పించడానికి, ఓహో వీళ్ళు సినిమా యాక్టర్లు, ఓహో వీళ్ళు టీవీలో యాక్ట్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళకే చాలా హక్కు ఉంది ఇట్లాంటి డ్రెస్సులు వేసుకోవటానికి, చూసావా చూసావా ఎంత బాగా వేసుకున్నారు ఏంటే ఏంటి అనేది. ఒక నిమిషం ఉండండి, వెనకాల ఆ బ్లాక్ కలర్ది తీసేస్తాను ఆ ప్లగ్. సో అది తీసేశాను, ఇబ్బంది పెడుతున్నది అందుకని చెప్తున్నా. అయితే సినిమా వాళ్ళే వేసుకోవాలి, టీవీ స్టార్సే వేసుకోవాలి, సెలబ్రిటీసే వేసుకోవాలి డ్రెస్ అంటే అట్లా ఏం లేదు. డబ్బులు ఉన్న వాళ్ళే వేసుకోవాలి, ఇండస్ట్రియలిస్టులు పెళ్ళాలి డబ్బులు ఉన్న వాళ్ళు. వాళ్ళని చూసి అబ్బో అబ్బో అయ్యో ఎంత గొప్ప అందగా అందగత్తె ఆవిడ, ఎంత చక్కటి డ్రెస్సులు. ఎందుకు మన మినిస్టర్లు కూడా చాలామంది వేసుకుంటూ ఉంటారు, హోమ్ మినిస్టర్ కూడా వేసుకుంటూ ఉంటుంది. వాళ్ళని తప్పు పట్టద్దు. అసలు ఎందుకు వాళ్ళే వేసుకుంటారు మనం వేసుకోకూడదు అంటే మనకు అసలు ఆ హక్కు లేదా అంటే ఖచ్చితంగా అందరికీ ఉంటుంది. ఆడ ఆడదానిగా పుట్టిన వాళ్ళందరికీ అందంగా కనిపించే హక్కు ఉంటుంది. అందంగా ఎలా కనిపించాలంటే మన డ్రెస్సు, మన అడ్రస్సు, డ్రస్సు, మన డ్రెస్ సెన్సు, మన బిహేవియరు, మన మన ఫెమినిటీ అంటే ఏంటంటే ఆడది ఆడదానిలాగానే ప్రవర్తించాలి కానీ మగరాయుడులాగా మాట్లాడటము, మగరాయుడులాగా ప్రవర్తించటము, ఆ బాడీ లాంగ్వేజ్ కూడా మగవాళ్ళలాగా ఉండకూడదు. కాబట్టి ఏంటంటే చక్కగా ఇప్పుడు నేనున్నాను, డ్రెస్సులు వేసుకుంటాను. నేను ఒకప్పుడు బాగా చీరలే కట్టుకునేదాన్ని, తక్కువగా డ్రెస్సులు వేసుకునేదాన్ని. ఇప్పుడు కానీ ఏంటంటే చీరలు అసలు కట్టుకోవట్లేదు, ఎందుకంటే నా శరీరం ఎక్కువగా మొయ్యలేకపోతున్న శరీరం మొయ్యలేకపోతున్నది. అవేవో ఇన్ని కుచ్చెళ్ళు, ఇన్ని ఐదు మీటర్ల పైగా కంచిపట్టు చీరలు బాగా ఉన్నాయి నా దగ్గర, అవన్నీ నేను కట్టుకోలేను. పోనీ అట్లాగని వేరే వేరే నైలెక్స్లు నైలాన్లు అంటే నేను ఎప్పుడు కూడా ఈ జార్జెట్స్ ఎప్పుడు కట్టుకోలేదండి. అసలు నేను ఎంత సాంప్రదాయ పద్ధంగా కట్టుకునేదాన్ని అంటే చీరలు అసలు చాలా చక్కగా ఉండేదన్నమాట. ఇప్పుడు కూడా అట్లాగే ఎప్పుడన్నా కట్టుకుంటాను కానివ్వండి, చాలా రెండు మూడు సార్లు నేను చీరలు కట్టుకుంటే మేడం గారు మీరు చీరల్లో బాగాలేరండి, వద్దండి వద్దండి, మీరు మామూలుగా ఉంటే డ్రెస్సులలో ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే అట్లా అలవాటైపోయింది. అట్లా మీరు కూడా ఎట్లా అలవాటు చేయాలంటే ముగ్గు పెట్టడానికి వెళ్ళారనుకోండి, మీకు డ్రెస్ వేసుకునే సరదా ఉంది కానీ అందరూ కూడాను సమాజం ఒప్పుకోదు, సమాజం యాక్సెప్ట్ చేయదు అని అంటే గనక అని అనిపిస్తే కనుక మీరేంటంటే ఫస్ట్ మీరు ఇంట్లో వేసుకోవటం మనం మొదలు పెట్టుకోండి. ఇంట్లో డ్రెస్ కూడా ప్యాంట్ కూడా వేసుకోవద్దు, లంగా వేసుకోండి, పెట్టికోట్ వేసుకుని దాని మీద ఒక కుర్తా, ఇట్లాంటి కుర్తా వేసేసుకోండి. సో మీ మీ మనుషులు కన్ఫ్యూజ్ అయిపోతారు. అప్పుడు మీరు మిమ్మల్ని ఎలా చూడాలో వాళ్ళకి తెలియదు, పోన్లే పాపం ఇంట్లో ఉంది కదా అనుకుంటారు. అట్లాగే కూరగాయల దగ్గర కూడా అంటే పొరపాటుకు కూడా నైటీలలో తిరగ తిరగద్దండి. ఆ నైటీలు అనేవి చండాలమ విషయాలు, చండాలం చెత్త అనమాట, చెత్త కాన్సెప్ట్. పైగా అట్లా ఒక డబ్బాలాగా ఒక సిలిండర్ లాగా ఉంటాం, అట్లాగే మనం ఏదో ఒక పైన ఒక తువ్వాలు వేసుకుని ఇటు ఇటు పోతూ ఉంటుంది, ఇటు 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 ఇట్లా ఇట్లా వేసుకుని పోతూ ఉంటారు. అవేమి పెద్ద ఏదో మన ఫెమినిటీకి ఏదో చాలా గొప్ప ఏదో జరిగిపోతుంది, ఏదో మన ఫె ఫెమినిటీ చాలా ఈ ఎక్కువ కనిపించేస్తుంది అని అనుకోవద్దు. అసలు ఆ నైటీలు nighty night nine to nine between nine to nine night nine to between eight to eight o'clock morning eight eight to eight అట్లా వేసుకోండి, సరిపోతుంది. అవి చండాలంగా ఉంటాయి. అట్లాంటివి వేసు వేసుకోవాలి, బయటకు వేసుకోవాలి అట్లా సరదాగా అంటే ఒక లంగా మీద ఒక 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 టాపు, చక్కటి కుర్తీలు, అవి కూడా కుర్తీలు ఎలాంటివి తీసుకోవాలంటేనండి మోకాళ్ళ కిందకి వేసుకోవాలండి. వేసుకుని సరే మీకు చున్నీ వేసుకుంటారా వేసుకోరా అనేది అది మీ ఇష్టం అనమాట. చున్నీ అనేది ఏదో మనకేదో మన బ్రెస్టులు కనిపించకుండా వాటికి ఏదో ఒక ఆచ్ఛాదనం అని కాదు, ఇది కూడా ఒక ఎక్స ఇది కూడా ఒక రకమైన ఒక అలంకారం అనమాట. చున్నీ కూడా ఒక చక్కటి అలంకారం అనమాట. కాబట్టి ఏంటంటే ఆ చున్నీ అందుకేసుకుంటా, లేకపోతే నన్ను ఇప్పుడు చున్నీ వేసుకోకపోయినా నన్ను ఎవడు అడిగేవాళ్ళు ఏమి ఉండరు, ఇట్లా ఉంటే శుభ్రంగా ఉంటాము. కానీ ఏంటంటే అది కూడా ఒక ఎక్స్ట్రా అనమాట, ఒక ఎక్స్ట్రా అలంకారం అనమాట. అయితే ప్రతి వాళ్ళు వేసుకోవాలండి. ఇప్పుడు ఆవిడ నెల్లూరులో ప్రతిభ ప్రతిమ ఆవిడెవరో ఆవిడ డ్రెస్సులలో కనిపిస్తూ ఉంటుంది, ఇంకా అట్లాగే వేసుకోవాలి. ఇంకా పాత టీడీపీ శ్రీకాకుళం ఆవిడెవరో ఉండేది, ఆవిడ కూడా డ్రెస్సులలో, చాలామంది డ్రెస్సులలో కనిపిస్తారు. ఎందుకు అంటే వాళ్ళకేంటంటే ఒక రకమైన ఆత్మవిశ్వాసం, నాకు డబ్బులు ఉన్నాయి, మమ్మల్ని అడిగే వాళ్ళు ఎవరు లేరు, మమ్మల్ని చక్కగా మేము ఏ ఏ బట్టలు వేసుకున్నా అట్లా అట్లాగే మనం కూడా ఏ బట్టలు వేసుకున్నా. కాకపోతే ఏంటంటే కొంచెం మనం ఏంటంటే మనం అలవాటు చేయాలన్నమాట వాళ్ళకి. సడన్గా మనం ఏదో డ్రెస్సులో తిరిగేసేస్తుంటే పాపం తట్టుకోలేరు, కళ్ళు తిరిగి కింద పడిపోతారు. కాబట్టి ఏంటంటే అట్లాంటి పనులు చేయొద్దు, జనాలను అట్లా చంపేయొద్దు మనం. కాబట్టి సరదా ఉంటే ఒక మూడు నెలలు నాలుగు నెలలు ఒక టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టుకుని ఆ చీరలు పక్కన పడేసేసి ఎప్పుడో వేసుకుని, ఎప్పుడో ఏ పేరెంటాలు పేరెంటాలు కాదులేండి, వాళ్ళ పేరెంటాలు ఎక్కడున్నాయి కానీ ఎక్కడన్నా ఏ ఫంక్షన్కో గ్యాదరింగ్కో వెళ్ళినప్పుడు వెళ్ళండి, లేకపోతే కిట్టి పార్టీలకు వెళ్ళినప్పుడు కూడా డ్రెస్సులతోనే వెళ్ళిపోండి. చీరలు వేసుకుని ఆ చీరలు నగలు వేసుకుని ఇవన్నీ నగలు దిగబెట్టుకుని ఇవన్నీ వేసుకోవాల్సిన అవసరం లేదు. సరదాగా నగలు వేసుకోవాల్సినప్పుడు సింపుల్ నగలు వేసుకోవాలి అంతే. అయితే నగల గురించి మళ్ళీ ఇంకో రోజు మాట్లాడుకుందాం. అయితేనండి డ్రెస్సులు తప్పకుండా వేసుకోవాలి. కానీ ఏంటంటే వాళ్ళ వయసుకు తగ్గట్టుగా ఇప్పుడు నా అదిగో ఆ priyadarsini గారు వేసుకుంది, ఆ ప్రియ నేను వేసుకుంటానంటే నా బాడీకి ఏది నప్పుతుందో నేను అది వేసుకుంటానండి. నా ఫేస్ కలరు, నా బాడీ కలరు, నా శరీరం, నా స్కిన్ టోన్కి ఏది నచ్చుతూ నప్పుతుందో, ఏది సూట్ అవుతుందో అది వేసుకుంటానండి. నాకు సూట్ అవ్వని డ్రెస్సులు వేసుకోను, ప్యాంట్ షర్ట్లు నేను వేసుకోనండి. అందులో హిప్ దాకా ఉండే టాప్స్ అస్సలు వేసుకోనండి నేను. అస్సలు నేను సన్నగానే ఉంటాను కానివ్వండి, నాకు నా నా ఏజ్ యాక్సెప్ట్ చేయడు చేయదనమాట. కాబట్టి ఏంటంటే మనం ఆంధ్రాలోనే ఉన్నాం, మనం ఇవే వేసుకోవాలి, అవే వేసుకోవాలి, మనం పండగలకి ఇవి పురాణాలే చదువుకోవాలి, ఆ పండగలకి ఆ గుడికే వెళ్ళాలి, గుడికి వెళ్ళి వచ్చిన తర్వాతే మనం వంటలు చేసుకోవాలి, వార్పులు చేసుకోవాలి, ఇట్లాంటివన్నీ కూడాను ఫిక్స్ అయిపోవద్దండి. ముందు మీ కంఫర్ట్ జోన్, మీ శరీరం, మీ పర్సనల్ వ్యక్తిగతమైన కంఫర్టబుల్ కంఫర్ట్ జోన్ చూసుకుని మిగిలిన పనిలోకి వెళ్ళాలి. మీకు సరదా ఉంటుంది, అందరికీ డ్రెస్సులు వేసుకునే సరదా ఉంటుంది. అది మనం ఎలా అంటే ఇంపోజ్ చేయాలి. ఇప్పుడు మనం ప్రెసిడెంట్ రూల్ ఇంపోజ్ చేస్తారు కదా, అట్లాగ మనకి ముందు మెంటల్గా కొంచెం ఏదో కొంచెం ప్రిపరేషన్ చేస్తారు, తర్వాత ప్రెసిడెంట్ రూల్ వస్తుంది. అట్లాగే మనం ఇంపోజ్ చేయాలన్నమాట. సడన్గా ఇంపోజ్ చేయకుండా ఏంటంటే గ్రాడ్యువల్గా అనమాట. ఒక మూడు నెలలు, నాలుగు నెలలు, ఆరు నెలలు మ్యాక్సిమం. ఈ లోపల జనాలందరికీ కూడా మనం ఈ డ్రెస్లోనూ కనిపిస్తాము అనేది మనం వాళ్ళకి వాళ్ళ మైండ్లో రిజిస్టర్ అయిపోతే, అదేంటండి మీకేంటండి ఈ చీరలు ఎందుకు కట్టుకున్నారు, చీరలు ఎందుకు కట్టుకోవటం లేదండి, మీరు ఆ డ్రెస్ ఎందుకు వేసుకున్నారండి, ఈ డ్రెస్ వేసుకోలేదండి. అఫ్ కోర్స్ ఈ ఆడవాళ్ళు చాలా అతి తెలివిగా అన్నమాట, ఈ డ్రెస్సు మీకు బాగానే ఉంది కానివ్వండి, అసలు రకరకాలుగా తిప్పుతారు వీళ్ళ మొహాలు మండిపోను. అసలు ఎంత తెలివితేటలో, చచ్చిపోయిన తెలివితేటలన్నీ వీళ్ళకే ఉంటాయన్నమాట. చాలా బాగుంటాయండి ఈ డ్రెస్సులో బాగున్నారు కానివ్వండి, ఆ డ్రెస్సులో ఇంకా బాగున్నారండి, అబ్బో అబ్బో అని ఇట్లాంటి వాళ్ళ మాటలు పట్ పట్టించుకోవద్దు. మీరే మీ మీకు కర్త కర్మక్రియ, మీ లుక్స్కి కర్త కర్మక్రియ మీరే ఉండాలన్నమాట. ఎలా ఉండాలి ఏంటి అనేది చూసుకోండి, మిమ్మల్ని మీరు అద్దంలో చూసుకోండి. ఇరవై నాలుగు గంటలు ఇండ్లల్లో పనిలో మునిగిపోకుండా మనం ఎలా ఉన్నామో, మనం ఎలా ప్రజెంట్ మనని మనం ఎలా ప్రజెంట్ చేసుకోవాలి అనేది చూసుకుంటే అర్థమైపోతుంది. కాబట్టి డ్రెస్సులు అనేది చక్కగా చీరలు కట్టుకోవచ్చు, మంచిగా అవసరమైనప్పుడు మంచిగా చీరలు, చక్కటి చీరలు ఉంటాయి, చాలా బాగుంటారు ఆడవాళ్ళు చీరల్లో. కానీ కానీ ఈ డ్రెస్సులలో కూడా బాగుంటారు అంటాను నేను అన్నమాట. ఈ డ్రెస్సులు మనం ఏవో మనకు చెందినవి కాదు అవి అని అంటే ప్యాంట్ షర్ట్లు వేసుకోవద్దు అంటా నేను. చుడిదార్ పైజమాలు వేసుకోండి, పంజాబీ డ్రెస్సులు వేసుకోండి చక్కగా మంచిగాను. లేదు పంజాబీ డ్రెస్సు ఆ పాటియాల సెల్వార్ ఉంటుంది, అది వేసుకోకుండా ప్యాంట్ వేసేసుకోండి. చక్కటి ప్యాంట్ వేసుకుని కింద ఎవడు చూడ్డు కదా, ఆ ప్యాంటు మనం మోకాళ్ళ వరకు మనం మూసేస్తాం దీంతో, కాబట్టి ఎవడు చూస్తాడు కింద వంగేసేసి ఇట్లా చూడరు కదా, ఎవడు ఏం వేసుకున్నావు అని ఎవత చూ చూడదు. కాబట్టి దీని మీద కాన్సన్ట్రేట్ చేయాలన్నమాట మనం. ఏంటంటే మన టాప్ మీద మనం కాన్సన్ట్రేట్ చేసినప్పుడు మనం ఏం డ్రెస్ వేసుకున్నాం అనేది మొత్తం ఎన్హాన్స్ అవుతుంది, అది చక్కగా ఎక్స్పోజ్ అవుతుంది అనమాట. అది అవతల వాళ్ళు రిజిస్టర్ చేసుకో చేస్తారు చేసుకుంటారు వాళ్ళ మైండ్లో, ఓహో మనం ఇది చేసుకున్నామా, అది చేసుకున్నామా, ఇది బాగుందా, ఈవిడ ఇలా వేసుకుందా అలా వేసుకుందా అని. అయితే ఈ ఈ చీరలకి, సాంప్రదాయాలకి, పండగలు పబ్బాలకి మనం ఏమీ ప్రతినిధులం కాదండి. మనం ఏమిటి ప్రతినిధులం అంటే మనం చక్కటి ఒక చక్కటి బిహేవియర్కి, మన పిల్లలకి మంచి నడవ, మంచి ప్రవర్తనకి, మన భర్త వెల్బీయింగ్కి, వాటికి మనం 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 ప్రతినిధులం కానివ్వండి. మనం సమాజాన్ని మనం ఒక్కటే ఏదో బండి చక్రం మీద చీమ వెళ్తూ ఉంటుంది, ఆ చీమ అనుకుంటుంది అది నా వల్లే వెళ్తున్నది, ఈ చక్రం నా వల్లే ఇట్లా గిరగిర గిరగిర తిరుగుతుంది అనుకుంటుంది. అట్లా మనం బండి చక్రాల మీద చీమలు అవ్వద్దండి. మనకి ఎలా కంఫర్ట్ జోన్, మనకి ఎలా మన మన శరీరం చెప్తుందో మన మనసు మాట వినాలి కానీ ఎవరో చెప్పిన మాటలు మనం వినొద్దు. ఎవరో చెప్పిన మాట సబ్కా సునో అప్నా కరో అంటారు కదా, చెప్పింది ఏంటో అర్థం చేసుకోండి.
వాళ్ళు బాగుంటే అది తీసుకోండి ఆ సలహా, లేకపోతే తీసి అవతల పడేయండి, చెత్త బుట్టలో పారేయండి అంటాను నేను. కాబట్టి డ్రెస్సులు వేసుకోవాలి, అందరూ వేసుకోవాలి. ఇది వాళ్ళు అది ఆవిడ వేసుకుందని నేను వేసుకోవాలి, ఆవిడ ఆ కలర్ వేసుకుందని నేను వేసుకుంటాను, ఆవిడకి ఆ ఆ డ్రెస్ డిజైన్ బాగుందంటే డిజైన్లు ఇవన్నీ కూడా మన శరీరానికి తగ్గట్టే వేసుకోవాలి అంటారు అనమాట. కాబట్టి శరీరం అందరూ కూడాను చక్కగా వేసుకోవాలి. జీవితం ఒకటే ఒకసారి ఒకసారి వస్తుంది, దాన్ని రకరకాలుగా ఎంజాయ్ చేయాలి. మన ఇష్టం వచ్చినట్టుగా మనం మనం చక్కగా మనం మనం మనల్ని మనం ప్రజెంట్ చేసుకోవాలి. చక్కగా చక్కగా చక్కటి పద్ధతిలో ప్రజెంట్ డ్రెస్సులు వేసుకున్న వాళ్ళు కూడా మనకు మన సాంప్రదాయబద్ధంగానే ఉంటాం. మనం మనం మన చాలామంది మనం చాలామంది సాంప్రదాయబద్ధంగానే ఉంటాం. అది ఎట్లాగంటే ప్యాంట్ షర్ట్లు వేసుకుని ఏదో పువ్వులు పెట్టుకుని, మల్లె పువ్వులు పెట్టుకుని, ప్యాంట్ షర్ట్లు వేసుకుని, కుంకాలు పెట్టుకుని, ఇక్కడ గంధాలు పెట్టుకుని, ఇక్కడ ఇక్కడ విభూతులు పెట్టుకుని, అవన్నీ నాన్ సెన్స్ అంటా నేను. కాబట్టి చక్కగా సల్వార్ కమీజుల్లో చక్కగా, లేకపోతే పంజాబీ డ్రెస్సులు అవి మనకి ముఖ్యంగా పంజాబీ డ్రెస్సులు కాకపోయినా ఒక ప్యాంటు, ఒక పైన ఒక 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 రకమైన కుర్తీ కుర్తీ బాగా లాంగ్ కుర్తీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఏ ఏజ్కైనా బాగుంటుంది. అవి కొంచెం వేసుకోండి, వేసుకోవటం మొదలు పెట్టండి. ఎట్లా వేసుకోవాలంటే చిన్నగా ఇంట్లో మొదలు పెట్టండి. ఇంట్లో మొదలుపెట్టిన తర్వాత ఇంట్లో వాళ్ళు లేకపోతే ఇదేంటి మమ్మీ నువ్వు ఇట్టా అన్నావు అంటే, డాడీ చూసావా మమ్మీ ఎట్టా ఉందో చూసావా అని అనకుండా కానీ వాళ్ళతో నైటీలు మానేసేసి వీటితో ముందు మొదలు పెడితే మన వెకిలి పిల్లలు, మన వెకిలి కుటుంబ సభ్యులు కూడా మనల్ని చూసి నవ్వకుండా ఉంటారు. సో ఇట్లా నేర్చుకోండి, ఇట్లాగ మొదలు పెట్టుకోండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నా చెల్లెళ్ళారా చక్కగా హ్యాపీగా ఉండండి, చక్కగా ఉండండి, అందంగా కనిపించండి, మీ ఇష్టమైన డ్రెస్సులు వేసుకోండి, మీ ఇష్టమైన మీ మనసుకి ఆనందం ఇచ్చే పనులు చేయండి. ఒకటే చెబుతున్నాను, మీ ఆనందం అనేది ఎదటి వాళ్ళకి నష్టం కలిగించేది, కష్టం కలిగించకుండా ఉండకుండా మీకు మీరు ఆనందంగా ఉండేలాంటి పనులు చేసుకోండి. మంచి డ్రెస్సులు వేసుకోండి, చక్కగా వేసుకోండి. డ్రెస్సులకని డబ్బులు తగలబెట్టుకోకండి, ఉన్నంతలో చక్కగా చక్కగా వేసుకోండి అంటాం. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.